Hi friends, welcome to our channel. అంగన్వాడీలో కొలువుల జాతర అని నిన్న మంత్రి సీతక్క గారు చెప్పారు. అందులో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకు కొన్ని విభాగాల్లో ఉన్నాయి. అయితే ఏ ఏ జిల్లాలో ఎన్నెన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి ఒకసారి చూసే ముందు ఫస్ట్ మ్యాటర్ ఏంటో ఒకసారి చూద్దాం. ఓకే, రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉండడం వల్ల అంటే ఉన్నాయి. అయితే దానికి సంబంధించినటువంటి ఒక్కో కేంద్రంలో ఒక టీచరు, ఒక హెల్పర్ తప్పనిసరిగా ఉండాలి. అయితే ప్రస్తుతానికి ఉన్న వాళ్ళెంత, కావాల్సిన వాళ్ళెంత, పదోన్నతి ఎవరైనా పొందే వాళ్ళు ఉంటే వాళ్ళు ఎంతమంది అనేది కూడా క్లియర్గా అనేది ఈ వీడియోలో చూద్దాం. 568 మంది సహాయకులకు టీచర్గా పదోన్నతులు ఉందని ఇక్కడ క్లియర్గా అనేది మెన్షన్ చేశారు. కాకపోతే ఇది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. అయితే ఇప్పటికే పనిచేస్తున్న వారి సూపర్వైజర్గా పనిచేస్తున్న రావడంతో సిబ్బంది కొరత నెలకొంది. 65 ఏళ్ళు వయసు నిండిన పలువురు పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో 65 ఏళ్ల వయసు దాటిన టీచర్లు 3,914 మంది ఉన్నారు. కేంద్ర మార్గదర్శకాల ప్రకారం వీరందరూ పదవీ విరమణ చెందాల్సి ఉంది. అయితే ఆ పోస్టులో నోటిఫికేషన్లో పేర్కొన్నందువల్ల ఈ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి. అంటే దేనికి తప్పనిసరి, ఏంది తప్పనిసరి అని ఒకసారి చూద్దాం. అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఆ తర్వాత ఖాళీల గురించి చూసుకుందాం. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం 10వ తరగతి పాస్ అయి తర్వాత పాస్ అయినా ఉండాలనే నిబంధన ఉండేది. కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్తో పాటు హెల్పర్కు కనీసం ఇంటర్ పాస్ అయిన అనుభవం ఉండాల్సి ఉందని పేర్కొంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు అంగన్వాడీ టీచర్ పోస్టులు 50% సహాయకులకు కేటాయించాలి. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న సహాయకుల్లో టీచర్లుగా పదోన్నతి పొందేందుకు చాలామంది విద్యా అర్హతలు లేవు. ఇంటర్మీడియట్ పాస్ అయిన హెల్పర్లు 565 మంది, అంటే 67 మంది మాత్రమే ఉన్నారని ఇక్కడ పేర్కొంది. అయితే ఇక్కడ మొత్తం ఖాళీల వివరాలు కూడా చూసుకున్నట్లయితే, పదవీ విరమణ పొందుతున్నటువంటి అంటే చేస్తున్న సిబ్బంది చూసుకున్నట్లయితే 3,914 మంది. అదేవిధంగా టీచర్ పదోన్నతులకు అర్హులైన సహాయకులు 567 మంది. ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టులు 1,918 మంది. ఖాళీగా ఉన్న సహాయకుల పోస్టులు 7,837 పోస్టులు. భర్తీ చేస్తున్న మొత్తం పోస్టుల సంఖ్య మొత్తం కలిపి 14,236 పోస్టులు అనేది చాలా హెవీ అండి, ఎక్కువగా ఉన్నటువంటి పోస్టులు. ఖచ్చితంగా అనేది అందరు అప్లై చేయండి, అప్లై చేసుకోండి, ఖచ్చితంగా అనేది రావడం అనేది ఉంటుంది. మ్యాక్సిమం చెప్తున్నాను చూడండి, ఇంతకు ముందుకు ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయలేదు. ఇప్పుడు ఎగ్జామ్ ఉంటుందా ఏముంటుందా అనేది క్లియర్గా అనేది మనం ఒకసారి అనేది చూద్దాం.
నోటిఫికేషన్ ఇంకా పూర్తి కాలేదు, కాకపోతే ఖాళీల వివరాల గురించి మనకు ఉండడం వల్ల వాటి గురించి వివరిస్తున్నాను. ఇక ప్రభుత్వం ఇచ్చినటువంటి ఖాళీల వివరాలు. జిల్లా అంగన్వాడీ టీచర్లు సహాయకులు చూద్దాం ఒక్కసారి. ఆదిలాబాద్ 96 406. అంటే మనకు ఫస్ట్ ఇక్కడ చూద్దాం. సహాయక టీచర్లు కొత్తగూడెం 158 826, హనుమకొండ 37 140, హైదరాబాద్ 130 273, జగిత్యాల 46 172 సహాయకులు టీచర్లు అన్నమాట. ఇక్కడ జనగామ టీచర్లు 16, సహాయకులు 75, భూపాలపల్లి టీచర్లు 31, సహాయకులు 77, గద్వాల 53 టీచర్లు 177 సహాయకులు, కామారెడ్డి 47 టీచర్లు 269 సహాయకులు, కరీంనగర్ 50 టీచర్లు 50 మంది టీచర్లు 119 మంది సహాయకులు, ఖమ్మం 93 మంది టీచర్లు 394 మంది సహాయకులు, ఆసిఫాబాద్ 91 టీచర్లు 261 సహాయకులు, మహబూబాబాద్ 84 టీచర్లు 318 సహాయకులు, మహబూబ్నగర్ 40 టీచర్లు 199 మంది సహాయకులు, మంచిర్యాల 57 మంది టీచర్లు 257 మంది సహాయకులు, మెదక్ 25 మంది టీచర్లు 266 మంది సహాయకులు, మేడ్చల్ 51 టీచర్లు 157 సహాయకులు, ములుగు 73 టీచర్లు 233 సహాయకులు, నాగర్ కర్నూలు 103 టీచర్లు 387 సహాయకులు, నల్గొండ 88 టీచర్లు 374 సహాయకులు, నారాయణపేట 29 మంది టీచర్లు 106 మంది సహాయకులు, నిర్మల్ 55 మంది టీచర్లు 276 మంది సహాయకులు, నిజామాబాద్ 50 మంది టీచర్లు 290 మంది సహాయకులు, పెద్దపల్లి 37 మంది టీచర్లు 117 మంది సహాయకులు, రాజన్న సిరిసిల్ల 21 మంది టీచర్లు 53 మంది సహాయకులు, రంగారెడ్డి 46 మంది టీచర్లు 365 మంది సహాయకులు, సంగారెడ్డి 35 మంది టీచర్లు 274 మంది సహాయకులు, సిద్దిపేట 57 మంది టీచర్లు 145 మంది సహాయకులు, సూర్యాపేట 61 మంది టీచర్లు 191 సహాయకులు, వికారాబాద్ 49 మంది టీచర్లు 238 మంది సహాయకులు, వనపర్తి 34 మంది టీచర్లు 112 మంది సహాయకులు, వరంగల్ 35 మంది టీచర్లు, 172 మంది సహాయకులు. భువనగిరి 40 మంది టీచర్లు, 118 మంది సహాయకులు. అయితే ఇంకో విషయం కూడా మనం ఒక్కసారి గుర్తుంచుకోవాల్సి చూసినట్లయితే ఎక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయన్న మన విషయం మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే టీచర్లు సహాయకులు ఉన్నటువంటి పోస్టులు ఎక్కువ ఉన్నటువంటి జిల్లా చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు జిల్లా 103 మంది టీచర్లు, 387 సహాయకులు అత్యధికంగా ఉన్నటువంటి జిల్లాగా మనకి ఇక్కడ పేర్కొనడం జరిగింది. అయితే టీచర్ పోస్టులు పదవి విరమణ, పదోన్నతి ఖాళీలను మినహాయించి ఇవ్వడం అనేది ఇక్కడ జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అనేది ప్రతి ఒక్కరు అనేది ఈ నోటిఫికేషన్ వచ్చినాక మిగతా వివరాలు అనేది పూర్తిగా వెల్లడిస్తాను. అప్పటి వరకు ప్రస్తుతానికైతే ఖాళీల వివరాలు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది చూస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా అయితే ఖచ్చితంగా లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. Thank you.